తెలుగుదేశం పార్టీ ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంని పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు రీసెంట్గా ప్రకటన విడుదల చేశారు. ఎమ్మెల్యే ఆదిమూలం మహిళ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయని, ఈ విషయాన్ని సీరియస్గా పరిగణించి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. టీడీపీ అధిష్టానం ఈ విషయాన్ని తెలియజేసింది. అధినేత ఆదేశాలతో ఎమ్మెల్యే ఆదిమూలాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రెస్ నోట్ను కూడా విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం mla koneti adimulam మీద సొంత పార్టీ నాయకురాలే లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. ఆమెతో ప్రైవేట్ హోటల్లో ఆయన ఏకాంతంగా గడుపుతున్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఆమె హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేతో కలిసి ఉన్న ప్రైవేట్ వీడియోలను మీడియాకు వదిలారు. దీన్ని విడుదల చేశారు. ఎమ్మెల్యే తను బెదిరించి బలవంతంగా లొంగ తీసుకున్నట్లు ఆ మహిళ ఆరోపించారు. లైంగికంగా తన కోరిక తీర్చకపోతే కుటుంబం మొత్తాన్ని అంతం చేస్తానని ఎమ్మెల్యే ఆదిమూలం బెదిరించారని, తప్పనిసరి పరిస్థితుల్లో అతనికి లొంగక తప్పలేదని బాధిత మహిళ చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇలాంటి ఎమ్మెల్యేలు ఉండొద్దని బాధిత మహిళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దీని మీద లేఖ కూడా రాశాడు రాసింది ఆవిడ. ఎమ్మెల్యే ఆదిమూలం ఎలాంటి వాడో అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనూ రాసలీలల్ని పెన్ డ్రైవ్ కెమెరాల్లో రికార్డు చేసినట్లుగా మహిళ వెల్లడించారు. తన దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయని, ఎమ్మెల్యే తనకి వందల సార్లు ఫోన్లు చేశాడంటూ లేఖతో పాటు స్క్రీన్ షాట్లు కూడా ఆమె జత చేశారు. ఎమ్మెల్యే తనకి రాత్రిళ్ళు మెసేజ్ చేసి వేధించేవారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్తకి ఈ విషయం తెలియడంతో ఆయన సహకారంతో ఎమ్మెల్యే పిలిచిన రోజు పెన్ కెమెరా పెట్టుకుని హోటల్కి వెళ్లి ఆయన రాసలీలల్ని అందులో రికార్డు చేశానని చెప్పుకొచ్చారు. మహిళల జీవితాలతో ఆడుకున్న ఇలాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని సీఎం చంద్రబాబును బాధితురాలు డిమాండ్ చేశారు. ఆదిమూలం మీద కఠిన చర్యలు తీసుకుని తనకి కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించాలని ఆమె కోరారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ టికెట్ ఇవ్వకపోవడంతో వైసీపీకి రాజీనామా చేసి koneti adimulam టీడీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. తాజాగా ఆయన లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ వీడియోలతో తనకు సంబంధం లేదని ఆయన అంటున్నారు. ఈ వీడియో మార్ఫింగ్ చేసిందని ఆయన చెప్పుకొచ్చారు. కానీ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది ఆయన్ని పార్టీ. అయితే ఆయన వైసీపీలోకి మళ్ళీ తిరిగి రావడానికి కొద్ది రోజుల క్రితమే ఆయన ఆల్మోస్ట్ మూడు నెలలు నాలుగు నెలల క్రితమే ఆయన వైసీపీకి రాజీనామా చేసి టికెట్ ఇవ్వలేదని టీడీపీలోకి వచ్చారు. సో ఇప్పుడు టీడీపీలో ఆయన రాజీనామా చేయడంతో వైసీపీలో కాంటాక్ట్స్ అయితే ఉంటాయి కదా, నాలుగు నెలలు ఐదు నెలల క్రితం కాబట్టి. సో మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆయన మళ్ళీ రావడాన్ని అంగీకరించట్లేదు, ఇంత పెద్ద అలిగేషన్ ఆయన మీద పడిన తర్వాత అంగీకరించట్లేదు అనేటువంటి మాట అయితే చాలా స్పష్టంగా వినిపిస్తుంది.